ఈ నెల 30న నిర్వహించనున్న రెవెన్యూ డివిజన్ మహాధర్నాకై చేర్యాల పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా తరలి రావాలని జేఏసీ చైర్మన్ వకులాభరణం నరసయ్య పంతులు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలోని ఓ ఫంక్షన్ హాల్లో రెవెన్యూ డివిజన్ మహాధర్నా కరపత్రం ఆవిష్కరణ చేసిన అనంతరం మీడియాతో మాట్లాడారు. చేర్యాల, మద్దూరు, కొమరవెల్లి, ధూళిమిట్ట మండలాలకు సంబంధించిన నాయకులందరూ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ పాల్గొని రెవెన్యూ డివిజన్ సాధనకై కృషి చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా నిర్వహించనున్న ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి, మెదక్ ఎంపీ రఘునందన్ రావు, మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్, ఎమ్మెల్సీ అలుగుబెల్లి నరసింహారెడ్డిలతో పాటు పలువురు హాజరు కానున్నట్లు తెలిపారు.
30వ తారీఖున మరి చేర్యాల రెవెన్యూ డివిజన్ సాధనకై మరి అఖిలపక్ష ఆధ్వర్యంలో మరి మహాధర్నాను చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి కని విని ఎరగని రీతిలో ఈ 5 మండలాల నుంచి ప్రజలను మరి 3000 నుంచి 4000 సంఖ్యలో తరలించి పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని ఈరోజు మరి చేర్యాల పట్టణ కేంద్రంలో సమీక్ష సమావేశం పెట్టుకోవడం జరిగింది. దీనికి మరి ఇక్కడ జేఏసీలో ఉన్న అన్ని పార్టీల నాయకులు రావడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు గౌరవనీయులు మన పార్లమెంట్ సభ్యులు, మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు గారు, అదేవిధంగా మన జనగామ స్థానిక ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి గారు, అదేవిధంగా మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్ గారు, అదేవిధంగా సిపిఎం నుంచి నర్సిరెడ్డి గారు ఎమ్మెల్సీ, అదేవిధంగా టీడీపీ నుంచి మరి తెలుగు యువత అధ్యక్షులు, అదేవిధంగా మరి చాలామంది నాయకులు రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మరి దిగ్విజయంగా పూర్తి చేయాలి. ఈ కార్యక్రమంతో చేర్యాల రెవెన్యూ డివిజన్ సాధన వీరితోటే సాధ్యమవుతుంది, ఈ అధికార పార్టీతో సాధ్యం కాదని ప్రజలకు తెలియజేయడానికి, ప్రజల్లో మరి గ్రామాల్లో వాళ్ళందరికీ చాటి చెప్పడానికి, ఈ కార్యక్రమాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలా, ఈ కార్యక్రమాన్ని ఏ విధంగా జయప్రదం చేయాలనే ఆలోచనతో ఈరోజు సమీక్ష సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. కాబట్టి ఈ 5 మండలాలు ఉన్న ప్రజలు తమ ఆకాంక్ష, చేర్యాల రెవెన్యూ డివిజన్ ఆకాంక్ష దాదాపు 9 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో పోరాటం చేయడం జరుగుతుంది. మరి ఎన్నో కేసులు పెట్టుకోవడం జరిగింది, జైలుకు కూడా పోవడం జరిగింది. కాబట్టి ఇక్కడున్న ప్రజలు ఈ చేర్యాల రెవెన్యూ డివిజన్ను మరి ఎంత గట్టిగా కోరుకుంటున్నారో మనం అందరం కూడా ఈ మీటింగ్ తోటి, ఈ ఏదైతే సమావేశం ఉందో ఆ సమావేశంతో ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజల్ని చైతన్యవంతం చేసి ఖచ్చితంగా రానున్న రోజుల్లో చేర్యాల రెవెన్యూ డివిజన్ సాధించే వరకు కూడా ఈ పోరాటం అనేది తెలియజేయడానికి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా ప్రజలందరికీ కూడా పిలుపునివ్వడం జరుగుతుంది.
మేము ఈరోజు జేఏసీ ఆధ్వర్యంలో 30వ తారీఖు ఈ నెల చేర్యాల అంబేద్కర్ సర్కిల్ వద్ద రెవెన్యూ డివిజన్ ఏర్పాటు కోసం అఖిలపక్షాల ఆధ్వర్యంలో మహాధర్నాను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కరపత్రాన్ని విడుదల చేస్తూ మరియు అదేవిధంగా సన్నాహక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో అన్ని పార్టీల నుండి బీఆర్ఎస్ పార్టీ మరియు బీజేపీ, సిపిఎం, తెలుగుదేశం, టీఎంఆర్పిఎస్, ప్రజా సంఘాలు, అన్ని పార్టీల నాయకులు మరియు ప్రజాప్రతినిధులు అందరూ ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. 30వ తారీఖు నాడు జరిగే సమావేశానికి, మహాధర్నా ప్రోగ్రాము సమావేశానికి గౌరవనీయులు స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు హాజరవుతున్నారు. అదేవిధంగా బీజేపీ నుండి ఎంపీ ఎం రఘునందన్ రావు గారు హాజరవుతున్నారు. అదేవిధంగా సిపిఎం పార్టీ నుంచి ఎలుగుబెల్లి నర్సిరెడ్డి గారు, ఎమ్మెల్సీ గారు వారు హాజరవుతున్నారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నుండి రాష్ట్ర యూత్ అధ్యక్షులు జయరామచందర్ గారు మరియు అదేవిధంగా మాజీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్సీ, మాజీ ఎమ్మెల్సీ గారు బత్తిని నరసింహులు గారు మరియు జనగామ జిల్లా అధ్యక్షులు పాల్గొంటున్నారు. ముఖ్య నాయకులు అందరూ పాల్గొంటున్నారు. కాబట్టి ఈ అంశాన్ని మనము పోరాటం ద్వారానే తీసుకుపోవాలి. కాబట్టి ఈ యొక్క నిరసన కార్యక్రమం, ధర్నా కార్యక్రమంలో పాల్గొనడానికి చేర్యాల, మద్దూరు, కొమురవెల్లి మరియు దూల్మిట్ట 4 మండలాలు, చేర్యాల టౌన్ నుండి అనేక మంది, అంటే సుమారు 3,000 నుంచి 4,000 మందిని జన సమీకరణ జనాలు రావడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ప్రజలందరూ స్వచ్ఛందంగా ఈ ప్రాంతముపై అభివృద్ధి కోసము, ఈ ప్రాంతము డెవలప్మెంట్ కోసం, ఈ ప్రాంతంలో పుట్టినటువంటి బిడ్డలుగా మీ వంతుగా స్వచ్ఛందంగా ప్రజలందరూ ఈ యొక్క సభకు 30వ తారీఖు, జనవరి 30వ తారీఖు గురువారం నాడు అందరూ చేర్యాల అంబేద్కర్ సర్కిల్ వద్దకు పట్టణం 11 గంటలకు, సుమారు పొద్దున 11 గంటలకు అందరూ ప్రజలు స్వచ్ఛందంగా హాజరు కావాలని చెప్పేసి, ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి పేరు పేరున ఈ యొక్క చేర్యాల రెవెన్యూ డివిజన్ జేఏసీ తరపున నేను వారికి చేతులు ఎత్తి ధన్యవాదాలు, దండం పెడుతూ వాళ్ళందరికీ ఒక పిలుపునిస్తున్నాను. జై చేర్యాల, జై చేర్యాల రెవెన్యూ డివిజన్, జై జేఏసీ.